ధనములు కలిమి మెరసే లోకం వెల్ల, ములిగేటి ధనములు మోచేటి ధనములు కలిమి మెరసే లోకం బెల్ల. పొలసి వేగుటలు పొద్దుగుంకుటలు, పొలసి వేగుటలు పొద్దుగుంకుటలు కలిగిన విదివో కాలం వెల్లా. చూడవేడుకలు సొరిదిని మాయలు తోడని హరి హరి దొరసినిదివో. తగిలేటి పురుషులు తమకపు కాంతలు బగిపాయనిది బదుకెల్లా. తగిలేటి పురుషులు తమకపు కాంతలు బగిపాయనిది బదుకెల్లా. అగపడి శ్రీ వెంకటాధిపని కృప, అగపడి శ్రీ వెంకటాధిప నీ కృప తెగని జీవనము దినదినమెల్లా. చూడవేడుకలు సొరిదిని మాయలు తోడని హరి హరి దొరసినిదివో. చూడవేడుకలు సొరిదిని మాయలు తోడని.
ఓం నమో వెంకటేశాయ. స్వామి యొక్క వైకుంఠ ఏకాదశి వైభవం చూడండి. స్వామి శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ఆలయం బెంగుళూరులో నెలకొని ఉన్నటువంటి దివ్యమైనటువంటి స్వామి యొక్క దర్శనాన్ని మనం తనివితీరా దర్శించబోతూ ఉన్నాం. అనంతమైనటువంటి స్వామి యొక్క దివ్యమైనటువంటి ఆ దర్శనాన్ని మనం సందర్శిస్తే సకల పాపాలన్నీ కూడా హరిస్తాయి అని చెప్పి చెప్తారు. పదకవితా పితామహుడు తాళ్లపాక అన్నమయ్య కూడా హరివాసము శేషాచలము వెంకటాచలము అని చెప్పి కూడా స్వామిని కీర్తించాడు. పురాణాలన్నిట్లో కూడా వెంకటాద్రినామము అనేటువంటిది గొప్పదిగా చెప్తూ ఉన్నారు. అదుగో బెంగుళూరులో నెలకొని ఉన్నటువంటి స్వామి యొక్క దేవాలయంలో కూడా ఉత్తరద్వార దర్శనానికి భక్తులంతా కూడా వేంచేయబోతూ స్వామి యొక్క దర్శనం కోసం ఆ వెంకటేతి కృతం నామ పిత్రాయస్య మహాత్మనః అమృతస్యేంద్రియాశ్చయతో విస్తారకారకః అని చెప్పి ఆ పర్వతరాజము అనేటువంటిది మేరువు చేత తన పుత్రునికి వెంకట అనేటువంటి నామకరణం చేశారు అని చెప్పి చెప్తారు. ఈ వెంకట శబ్దం ఎక్కడి నుంచి వచ్చింది అని చెప్పి మనం ఆలోచిస్తే ఇహ పరాల్లో కూడా అమృతాన్ని కూడా ఐశ్వర్యాన్ని కూడా ప్రసాదించేటటువంటి భగవంతుడెవరయ్యా అంటే అదుగో ఆ దేవదేవుడు. వెంకారో అమృత బీజస్తు కటమైశ్వర్యముచ్యతే అమృతైశ్వర్య సంఘత్వాత్ వెంకటాద్రీతి స్మృతః. స్వామి యొక్క దేవాలయాలన్నీ కూడా లోకములో అంతటా కూడా నెలకొని ఉన్నాయి కదా. మరి అంతటా నెలకొని ఉన్నటువంటి ఆ వెంకారము, వెంకట అనేటువంటి పదములో ఆ వెంకారము అనేటువంటి పదానికి అర్థమేంటి అంటే వేం అంటే అమృతమట, కటశబ్దము అనేటువంటిది ఐశ్వర్యాన్ని సూచిస్తుందట. అంటే స్వామి యొక్క ఈ అచలము అనేటువంటిది ఆశ్రితులైనటువంటి వారికి అమృతాన్ని ఐశ్వర్యాన్ని కూడా అనుగ్రహిస్తుంది కాబట్టి వెంకటాద్రి అని చెప్పి చెప్తారు. వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని స్వామి యొక్క దేవాలయాలన్నీ కూడా జగత్తులో నలుమూలలా ఆ ప్రాంతాల్లో నెలకొని ఉన్నటువంటి సుప్రసిద్ధమైనటువంటి ఈ బెంగుళూరులో ఉన్నటువంటి స్వామి యొక్క సుప్రసిద్ధమైన దివ్య క్షేత్రములో చూడండి, స్వామివారికి హారతులు కూడా స్వామికి ఇప్పుడే నీరాజనాన్ని కూడా సమర్పించబోతూ ఉన్నారు. మంగళహారతితో స్వామికి దివ్యమైనటువంటి వైకుంఠ ఏకాదశి నాడు స్వామి యొక్క దర్శనాన్ని భక్తులందరికీ కూడా అందించటం కోసం స్వామికి దివ్యమైనటువంటి నీరాజనాన్ని కూడా సమర్పిస్తూ ఉన్నారు. సర్వపాపాని వేం ప్రాహు కటస్తద్దాహ ఉచ్యతే సర్వపాపదహో యస్మాత్ వెంకటాచల ఇత్యభూత్. అంటే పాపాలన్నీ కూడా నశింపజేయబడతాయట. పాపాలన్నిటికీ వేం అని చెప్పి చెప్తూ ఉంటారు. కటమంటే దహింపజేయటము అని చెప్పి మనం చెప్పుకున్నాం. పాపాన్ని దహింపజేసేటటువంటిది కాబట్టి వెంకటాచలము అని చెప్పి పేరన్నమాట. క్షేత్రాణాం క్షేత్రముత్కృష్టం తీర్థానాం తీర్థముత్తమం శ్రీవేంకటగిరినామ క్షేత్రం పుణ్యం మహీతలే. సర్వపాప ప్రశమనం సర్వపుణ్యం వివర్ధనం ఆరాధ్య సర్వదేవానాం మాధవో భక్తవత్సలః. విహా.